హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సఖీలో ఉన్నానండి. ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ సఖీలో ఎప్పుడైనా కూడా designer sarees with work sarees చూపించేస్తే చాలామందికి నచ్చుతుంది అనమాట. డిజైనర్ వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్, రెడీ టు వేర్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి work blouses and with sarees ఈరోజు స్పెషల్ ఎపిసోడ్ అనమాట. ఒకసారి చూసేసేయండి. మన వీడియో కోసం అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి శారీస్ అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టారు. అసలు ఒక్కొక్క బ్లౌజ్ ఎంత బాగుందో అండి. ఈ ఈ విధంగా మనం డిజైన్ చేయించుకుంటే కనుక బయట ఫైవ్ టు సిక్స్ థౌజండ్ అయితే అవుతుంది. మినిమం ఫోర్ థౌజండ్ అయితే ఖచ్చితంగా అవుతుందండి. కానీ ఇక్కడ అంతకన్నా తక్కువ ప్రైస్లో విత్ శారీతో మనకి బ్లౌజెస్ అనేవి వస్తాయి. అది కూడా మనకి కలర్ సెట్ వైజ్గా, కలర్ చార్ట్ వైజ్గా ఇచ్చేసారు. మంచి మంచి వర్క్ ఉన్నటువంటి బ్లౌజెస్ వచ్చాయి. అంతకు మించిన శారీస్ కూడా చాలా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్ నుంచి వచ్చేస్తున్నాయండి. ఇంకా తెలుసు కదా, సఖీ నుంచి మినిమం థౌజండ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. సో ఈ చీరలన్నీ కూడా మీరు ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఏఎస్ రావు నగర్ నుంచి నేనైతే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో డైరెక్ట్గా విజిట్ అవ్వండి. ఆన్లైన్లో అయితే ఇంకెక్కడున్నా కూడా మీరు ఏ ప్లేస్ నుంచి అయినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. క్వాలిటీ అయితే the best ఉంటుంది. మంచి క్వాలిటీ ఇస్తారు మన సఖీ వాళ్ళు. Sakhi the house of Kanchi Weaves. So మంచి డిజైనర్ వర్క్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి రెడీ టు వేర్ శారీస్ అన్నీ కూడా నేను చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ శారీ చూద్దాం. అంటే బ్లౌజ్ కన్నా ముందు చీర ఎలా ఉందో చూడాలి కదా. చక్కని ప్యారెట్ గ్రీన్ కలర్ అండి.
సఖీలో తెలిసిందే కదా మేడం, కొత్తగా చెప్పాల్సిన పని లేకుండా.
పని లేదు, అందరికీ పరిచయం కాబట్టి.
ఎందుకు అంటే బ్లౌజ్ కొనుక్కుంటే శారీ ఫ్రీ వచ్చేసినట్టే.
ఒకసారి అదే నేను చెప్పేది, బ్లౌజ్ కొంటే చీర ఫ్రీగా వస్తుంది. ఎందుకంటే అంత బెస్ట్ ప్రైస్లో వస్తుంది అనమాట.
బ్లౌజ్ వర్క్ చూసుకుంటే కూడా మేడం ప్యూర్ హ్యాండ్ వర్క్, అంతా కర్దానా వర్క్ వచ్చి పర్ల్ వర్క్స్తో మధ్య మధ్యలో బుటీస్తో వస్తుంది.
ఇచ్చారు
Sari designs and blouse works అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
ఇలా.
ఇప్పుడు వీడియోలో వచ్చేసరికి మనకి
ఒకసారి చీర గురించి కూడా చెప్దాం, ఎందుకంటే
ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ఇది కోరా అండి, మనకి కోరా గ్లాస్ టిష్యూ.
కోరా బనా కోరా టిష్యూ శారీ మీకు సింగిల్ లేయర్ కూడా చూపిస్తానండి. ట్రాన్స్పరెంట్ ఏమీ లేదు, చూసారా? ఇలా లేదు, సాఫ్ట్ ఉంటుంది.
టిష్యూ అనగానే మళ్ళీ స్టిఫ్ మెటీరియల్ కాదు, చాలా సాఫ్ట్ మెటీరియల్, స్మూత్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది.
దట్టు చిన్న బార్డర్స్ వచ్చాయండి రెండు వైపులా. అట్లాగే షార్ట్ పళ్ళు ఇచ్చారు. ఈ టజల్స్ కూడా బాగా ఇచ్చారు. అంటే బ్లౌజ్ ఏ కలర్లో ఉందో టజల్స్ కూడా అదే కలర్ అనేది తీసేసుకున్నారు. ఇందులో కలర్ చార్ట్ ఉందండి. ఒకసారి కలర్ చార్ట్ చూసి ఆ తర్వాత ప్రైస్ చూద్దాం మనం.
దీని ప్రైస్ వచ్చేసరికి madam three thousand four ninety five only.
Three thousand four ninety five.
సఖీలోనే దొరికే ప్రైస్ ఇది, ఎక్కడా దొరకదు.
నిజంగా, ఎందుకంటే మనకి బ్లౌజ్ వర్క్ చేయించుకుంటేనే మినిమం ఎంత లేదన్నా ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. అలాంటిది ఇక్కడ three thousand four ninety five రూపీస్లో చీర బ్లౌజ్ వచ్చేస్తున్నాయి.
ఈ ఈ కాంబినేషన్ వచ్చేసరికి rose pink madam, light.
నెక్స్ట్ కలర్
Blouse వచ్చేసరికి డార్క్ పింక్ వచ్చేసింది మనకి.
బాగుంది.
చాలా బాగుంటుంది కాంబినేషన్. బ్లౌజ్లో వర్క్ చూసుకుంటే కూడా మంచి ఎలిగెన్స్ అనేది కనిపిస్తుంది వర్క్లో. ఫ్రీ సైజ్ అండి మేడం,
మళ్ళీ మనకి ఇక్కడ ఫ్రీ సైజ్ డోరీస్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఖర్చు కూడా ఇంత ఉంది, ఇంకా మనం ఆల్టరేషన్ చేయించుకోవచ్చు.
ఏ సైజ్ కావాలన్నా అడ్జస్టబుల్ ఉంటుంది స్టిచ్చింగ్కి, స్టిచ్చింగ్ ఉంటుంది. ఫ్రీ సైజ్, ఆల్ సైజెస్కి స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటుంది. మంచి శారీస్ లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి విత్ ప్యూర్.
Your quality. ఇంకో కలర్ దీంట్లోనే. ప్రైస్
ఇవన్నీ కాంబినేషన్స్ కూడా మ్యాట్ కలర్స్ మేడం. ఈరోజు పేస్టల్లో మ్యాట్ కలర్స్ ఇవి.
ఎక్సలెంట్ ఉన్నాయి కలర్స్. దీనికి ఎలాంటి బ్లౌజ్ వచ్చిందో చూద్దామండి ఒకసారి.
దీనికి సిగ్నేచర్ బ్లూ కాంబినేషన్ మేడం.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఈ చీరకనే కాదండి, చాలా వాటికి మ్యాచ్ అయిపోతుంది. మనకి ఇంకా ఇంట్లో వేరే వేరే చీరలకి అట్లా మ్యాచ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది.
మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు మీరు అన్నట్టు.
చూడండి, కేవలం three thousand four ninety five, మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల్లో ఈ చీరలు అయితే తీసుకోవచ్చు ఫ్రీ షిప్పింగ్తో.
డార్క్ ఆనియన్లో డిఫరెంట్ షేడ్ మేడం ఇది,
లావెండర్ అని చెప్పొచ్చు, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా.
ట్రెండింగ్ కలర్,
ఇంకొకటి చూడండి, రెండు వైపులా చిన్న బార్డర్ ఇట్లా. అండ్ ఈ చీరకి కూడా ఈ బ్లౌజ్ అనే కాకుండా వేరే వేరే బ్లౌజ్ కూడా సెట్ అయిపోతాయి.
రిచ్ బార్డర్ సెట్ అయిపోతాయి.
ఒకే చీరని ఎన్నో విధాలుగా కట్టొచ్చు. బ్లౌజ్
కానీ ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ చూసుకుంటే ఎక్స్క్లూజివ్గా ఉంటుంది మేడం. ఒకసారి చూడండి,
ఎక్సలెంట్ ఉంది. కలర్ కూడా పర్పుల్,
ఒకసారి రివర్స్ వైపు చూడండి, చాలా బాగా ఇచ్చారు ఈ వర్క్.
వర్క్ హెవీ వర్క్.
మోస్ట్లీ ఈ టైప్ ఆఫ్ వర్క్కి ఫోర్ ఫైవ్ ఫైవ్ ఈజీగా పడుద్ది మేడం.
అదే చెప్తున్నా, ఓన్లీ బ్లౌజ్కే
ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా బయట చూసుకుంటే మార్కెట్తో కంపేర్ చేసుకుంటే కూడా మన దగ్గర ఎందుకు ఆఫర్ ఉండదు అని చెప్పడానికి మెయిన్ రీజన్ ఇదే మేడం.
ఇంత తక్కువ జెన్యూన్ ప్రైజెస్ ఉన్నప్పుడు ఇంకా స్పెషల్గా ఆఫర్స్ ఎందుకండి?
రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి,
సఖి ఎప్పుడు చెప్పేదే, ఎలాంటి ఆఫర్స్ ఇవ్వకుండా కరెక్ట్ జెన్యూన్ ప్రైస్ ఇస్తాము మేము కస్టమర్స్కి అని చెప్పేసి.
మంచి క్వాలిటీ ఇస్తాము.
మంచి క్వాలిటీ. ఇది ఇంకొక పీస్ అండి, ఇది సింగిల్ వన్ అనమాట. Designer piece, only single one. Lemon yellow వచ్చింది, దీనికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది సార్. ఈ నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది కట్ వర్క్లో. అసలు ఇవన్నీ పర్ల్స్ సీక్వెన్స్ అట్లా ఇచ్చారు. పార్టీ వేర్కి, నైట్ టైం ఏదైనా ఫంక్షన్స్కి ఎక్సలెంట్గా సెట్ అయిపోతాయి.
మళ్ళీ దీంట్లో కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఆహా.
ఇప్పుడు వీడియోలో ఏంటంటే ఇలా ఒక్కొక్కటి చూపించుకుంటూ పోతే వీడియో అంతా ఇదే అయిపోద్ది. అందుకు నేను కొన్ని మోడల్స్ చేంజ్ చేస్తాను. శాంపుల్కి two or three four pieces చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి చాలా బాగుంటుంది.
చీర కూడా బాగుంది ఇది.
ఫ్యాబ్రిక్ వచ్చి చూసుకుంటే మనకి ముంగా సిల్క్ పైన మన షిమ్మర్ టచ్అప్ ఇచ్చారు మేడం. ఫినిషింగ్ వచ్చేసరికి షైన్ కోసం షిమ్మర్ టచ్అప్ ఇచ్చారు.
షైన్ కోసం అట్లా. ఇది కూడా సింగిల్ లేయర్లోనే చూపిస్తున్నా చూడండి మీకు.
శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే వీవింగ్ మంచి రేషం వీవింగ్ వస్తుంది షిమ్మర్ టచ్అప్తో.
అట్లా
ముంగా silk saree, light weight, easy carry, softable.
పల్ సాఫ్ట్గా ఎలా కట్టుకుంటే అట్లా ఉంటుందండి.
దీనికి కాంట్రాస్ట్ మెహందీ గ్రీన్.
ఎంత బాగుంది చూసారా, నీట్గా వర్క్.
అసలు చాలా రేర్ బ్లౌజ్ మేడం. ఈ కలర్స్ అస్సలు దొరకదు, నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడా దొరకదు, చాలా రేర్, వన్ పర్సెంటే దొరికిద్ది.
అవును, దొరకవు ఈ కలర్. ఎంత బాగా మ్యాచ్ చేశారు అసలు, బాగుంది చాలా. ఇంకొక కలర్ చూద్దామండి. అంటే ఇప్పుడు దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
ఉన్నాయి మేడం, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. కాకపోతే వీడియోలో ఏంటంటే ఈరోజు శాంపుల్కి టూ are three చూపిద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే దీంట్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
బాగుంది.
సఖీలో తెలిసిందే కదా మేడం, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తుంది.
ఈ బ్లౌజ్ ఇంకా మాటలేవండి. బ్యాక్ ఒకసారి ఆ నెక్ చూపించారా?
చూడండి
ఇది ఫ్రంట్, ఫ్రంటే కదా, ఫ్రంట్ హుక్స్ ప్యాటర్న్ ఇచ్చేసారు దీనికి.
ఫ్రంట్ అది
ఒకసారి చూడండి ఆ కలర్. బ్యాక్ నెక్ అయితే ఇంకా ఇందాకన్నా ఎట్లా ఉంది నెక్ ప్యాటర్న్. మంచిగా లైనింగ్, ఇక్కడ ఖర్చు కూడా ఎంత ఇచ్చారు మనకి, అంటే ఆల్టరేషన్కి సైజ్కి తగ్గట్టుగా మనం చేసుకోవాలన్నా బాగుంటుంది.
ఫ్రీ సైజ్ మేడం. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ దగ్గర మెజర్మెంట్స్ దగ్గర మీకు ప్రాబ్లం రాకుండా అన్నీ ఫ్రీ సైజ్లో వస్తాయి.
త్రీ ఫోర్ నైన్ ఫైవ్ రేంజ్లో వస్తాయండి.
Only in three thousand four ninety five రేంజ్లో. గ్రీన్కి ఇది వచ్చేసి పికాక్ బ్లూ కాంబినేషన్ మేడం. ఈ ఈ బ్లౌజ్కి వర్క్ చూసుకుంటే పల్ వర్క్తో, కర్దానా వర్క్తో, మల్టీ కలర్తో చాలా బాగుంటుంది. యూ ప్యాటర్న్లో వచ్చి స్కైలాప్తో కట్ వర్క్ వస్తుంది. ఇది బ్యాక్లో చూసుకుంటే కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
ఇట్లా నైస్.
ఇవి ఇలా కాకుండా కొన్ని శారీస్ చూస్తే అర్థమవుతాయి మేడం, కొన్ని శారీస్ కడితే బాగుంటాయి.
అవును, అట్లా అలాంటి చీరలు అనమాట.
అలా చూసుకుంటే ఇది చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ. ఇలా త్రీ ఫైవ్లోనే కాకుండా మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంకా తక్కువ రేంజ్లో కూడా ఉంటాయి.
ఇంకా తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయి.
కాకపోతే ఇప్పుడు వీడియోలో ఇవి చూపించడానికి రీజన్ ఏంటి అంటే బాగా ట్రెండింగ్ శారీస్.
అయినా అంటే ఇంతకుముందు మనము ఇక్కడ నుంచే డిజైనర్ వర్క్ బ్లౌజెస్ వీడియో ఒకటి చేసాము, మళ్ళీ చాలామంది అడుగుతున్నారు. సో ఏఎస్ రావు నగర్ రాగానే ఇది ఒక్కసారి చీర గురించి చెప్తానండి.
కామెంట్స్లో కూడా అడిగారు. ఇది వచ్చేసి సాఫ్ట్ క్రష్ మేడం, చాలా లైట్ వెయిట్, పేపర్ వెయిట్లో ఉంటుంది.
అసలు ఆ కలర్
ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదు ఈ శారీ కరెక్ట్గా చెప్పాలంటే.
అంత లైట్ కలర్ ఎంత బాగుందంటే బేబీ పింక్ అంటాం కదా, bubble gum pink, correct exactly అదే కలర్.
Bubble gum pink, bubble gum pink
border ఇది చాలా లైట్ వెయిట్ వచ్చింది. చీర అంతా మీరు చూస్తే ఈ చిన్న చిన్న బుటాస్ కూడా వచ్చాయి చూడండి ఇట్లా వర్క్.
అరి వర్క్తో చిన్న బుట్టి వస్తుంది. బార్డర్లో చూసుకుంటే కూడా మేడం స్కైలాప్లో ట్రెండింగ్ అనమాట. ఇలా రెగ్యులర్గా యూ షేప్లో చూస్తుంటారు కదా, ఇది ఇప్పుడు జిగ్జాగ్ ప్యాటర్న్ స్టైల్లో స్కైలాప్ కొత్త వెరైటీ.
దీనికి ఎంత ట్రెడిషనల్ బ్లౌజ్ ఇచ్చారు చూసారా.
దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా సింపుల్గా మ్యామ్, చాలా సింపుల్గా. ఎందుకంటే ఇలాంటి శారీస్కి dignity look, sober look, simple look చాలా బాగుంటాయి.
అవును, బాగుంది. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది మనకి?
టూ సెవెన్ నైన్ ఫైవ్ రేంజ్లో వస్తుంది ఈ sari.
Two seven nine five. Same దీంట్లోనే ఇంకొక కలర్.
కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో.
లెమన్ ఎల్లో అండి ఆ కలర్ కూడా. అసలు చీర కలర్ చూడగానే అబ్బా ఎంత బాగున్నాయి అనిపిస్తుంది.
మీ వీడియోలో మీ వీడియోలో మోస్ట్లీ మాకు వచ్చేసిన ప్రాబ్లం ఏంటంటే మేడం, ఆన్లైన్లో చూడగానే నచ్చి తీసేసుకుంటున్నా, షాప్కి వచ్చే లోపల కలెక్షన్ అయిపోతుంది అంటున్నారు.
మెయిన్ ఇది చాలా లైట్ వెయిట్. అది కూడా అవునండి, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. నో ప్రాబ్లం, వీళ్ళు ఇంకా డిజైన్స్ ఇస్తూనే ఉంటారు,
మన బ్రాంచ్లో లేకుండా వేరే బ్రాంచ్ నుంచి తెప్పించి మరీ ఇస్తున్నాం.
ఇస్తారు ఇస్తారు. అంటే సఖి గురించి తెలుసు కదండి మనకి ఇక్కడ ఏఎస్ రావు నగర్ సికింద్రాబాద్లో ఇంకో బ్రాంచ్ ఉంది, కూకట్పల్లిలో కూడా ఉంది మనకి హైదరాబాద్ సిటీలో.
Two thousand nine ninety five రేంజ్లోనే madam ఇది.
ఇదా ప్రైస్ మారింది, డిజైన్ కూడా మారింది.
ఇది వచ్చేసి మనకి ముంగా సిల్క్. ఇందాక మనం చూసింది వచ్చేసి రేషం వీవింగ్తో షిమ్మర్ టచ్ అప్ వచ్చింది. అలా వద్దు అనుకున్న వారికి, ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియోలో ఇది స్పెషల్ ఐటమ్.
చాలా లైట్ వెయిట్. బ్లౌజ్ చూడండి,
పర్పుల్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, బ్లౌజ్ పైన వర్క్ కూడా చాలా బాగా వచ్చింది with free size.
two thousand nine ninety five.
Nine ninety five only in two thousand nine ninety five రేంజ్లోనే వస్తాయి ఈ శారీస్.
అంటే ఇందాక చూసిన దానికంటే ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చాయి. ఆల్రెడీ ఇందాక టూ సెవెన్ నైన్ ఫైవ్లో కూడా చూసాం అట్లా చాలా బడ్జెట్ రేంజ్లో కూడా.
అవును, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉంటాయి మేడం ఈ కలెక్షన్ వచ్చేసరికి.
హై నెక్లో నెక్ చూపించండి ఎంత బాగా ఇచ్చారు, హై నెక్ ఇచ్చారు.
ఈ వర్క్ చూడండి, ప్యూర్ కర్దానా వర్క్ బ్యాక్ సైడ్లో వచ్చిందండి.
ఇది స్పెషల్.
ఫ్రంట్ సైడ్ చూసుకుంటే చిన్న బుట్టి వస్తుంది. హ్యాండ్స్కి హైలైట్ చేస్తారు మేడం ఈ ఈ బ్లౌజ్లో ప్యూర్ కర్దానా వర్క్.
సూపర్ ఉంటుందండి లుక్. సేమ్ ప్రైస్ అయితే సేమే. ఇందులో ఇప్పుడు మనం కొన్ని కలర్సే చూస్తున్నాము.
ఆఫ్టర్ డ్రేపింగ్ అయితే చాలా బాగుంటాయి ఇవి.
సో ఇందాక అనుకున్నట్టుగా ఆ ఒక్క బ్లౌజ్ చాలా చీరలకి మ్యాచ్ అయిపోతుంది.
ఇది వచ్చేసరికి colour shade tomato pink with mustard contrast combination.
Okay, ఆ బ్లౌజ్ చూడండి, pearl work
Pearl work వచ్చి కర్దానా work with free size blouse. Only in two thousand nine ninety five range madam.
two thousand nine nine five.
Two thousand nine ninety five.
అంటే మూడు వేల రూపాయల్లోనే మనకి మంచి వర్క్తో ఉన్నటువంటి చీర,
That too with light weight madam fabrics.
Light weight.
ఇప్పుడు వెయిట్ ఎవ్వరు కట్టట్లేదు, బరగనంగానే పక్కన పడేస్తున్నారు శారీస్.
అదే అయిపోయింది.
అలాంటి ప్రాబ్లం లేకుండా సఖీలో ఏంటంటే ఓన్లీ లైట్ వెయిట్లోనే దొరుకుతాయి.
ఇది బాగుంది కదా.
ఈ వర్క్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
బ్యాక్ కూడా ఒకసారి
హ్యాండ్స్లో చూసుకుంటే స్మాల్ బుటీ కాన్సెప్ట్లో వర్క్ వచ్చింది.
త్రీ బై ఫోర్త్ ఇచ్చారు లెంత్.
త్రీ బై ఫోర్త్ లెంత్తో ఇలా బ్యాక్ సైడ్.
ఇంకో కలర్ చూద్దామండి దీంట్లోనే.
హల్దీకి బాగా తీసుకునే కలర్ అని చెప్పొచ్చు ఇది. కాకపోతే ఏంటంటే మేడం, హల్దీకే కాకుండా మల్టీపర్పస్గా యూస్ చేసుకునే శారీ మేడం ఇది.
యూజ్ చేయొచ్చు.
మోస్ట్లీ ఇప్పుడు హల్దీ అనగానే మళ్ళీ వన్ టైం వెళ్ళా కాకుండా కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా మళ్ళీ మళ్ళీ కట్టుకునే విధంగా, మళ్ళీ మళ్ళీ తీసుకు మల్టీపర్పస్కి యూస్ చేసుకునే విధంగా అడుగుతున్నారు.
బాగుంది కలర్.
వాళ్ళకి ఈ కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.
బ్యాక్ నెక్ కూడా సూపర్ ఉంది, ఒక్కసారి టర్న్ చేయండి. ఇక్కడ వర్క్ ఇలా ఇచ్చారు.
ఇదంతా కూడా
చాలా ట్రెండింగ్ వర్క్ అండి. ఇట్లా మీరు చూస్తే ఇట్లా బ్యాక్ చూపిద్దామా?
ప్యూర్ కర్దానా వర్క్, ఆరి వర్క్తో వస్తుంది మళ్ళీ ఇది. ఇది బ్యాక్ అండి.
కట్ ప్యాటర్న్ చూడండి. మనం ఇలా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు తీసుకుంటున్నారు.
మోస్ట్లీ ఫ్యాబ్రిక్ కొనడం ఒక ఎత్తు అయితే స్టిచ్చింగ్కి మళ్ళీ దానికి డబల్ పెట్టాల్సి వస్తుంది.
అట్లా వర్క్ ఇంకొకటి
అందుకే మోస్ట్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్కి అందరూ అవాయిడ్ చేయడానికి మెయిన్ రీజన్ అదే.
ఇలాంటి కొనిపెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ మనకు అకేషన్ లేదు కదా ఇప్పుడు ఎందుకులే అని అనుకోకండి. ఎందుకు అనుకుంటే అకేషన్ ఉన్నప్పుడు కావాలనుకున్నప్పుడు ఇలాంటి కలెక్షన్ దొరకదు, ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ రావు.
ఈ ప్రైస్లో మనకి
ఇది ఈ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్.
బ్రాసో కదా ఇది.
ఇది మనకి pure brasso madam. Sari all over చూసుకుంటే జాందాని వర్క్ వస్తుంది. నేను హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి,
ఇది ప్రింట్ కాదండి, మనకి క్లాత్లో బ్రాసో ఐడియా ఉంటుంది చాలా మందికి.
వర్క్ వస్తుంది.
అట్లా కట్ లాగా వచ్చేస్తుంది అనమాట. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్
బ్యూటిఫుల్ బ్లౌజ్ మేడం. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట మనకి. బ్యాక్ సైడ్ నెక్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ వస్తుంది work, with mirror work, aari work వచ్చి జర్దోసి వర్క్తో వస్తుంది. ఫ్రీ సైజ్ అనమాట.
ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసి madam two thousand nine ninety five only.
same అదే మనకి త్రీ థౌజండ్ రేంజ్లో వచ్చే చీరలు.
Three thousand రేంజ్లోనే వస్తుంది.
ఇంకొక చీర చూద్దామండి, లైట్ పేస్టల్ కలర్స్లో.
టూ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో ఇప్పుడు కాలేజెస్కైనా కానీ స్కూల్స్కైనా ఫేర్వెల్ పార్టీస్కైనా కానీ లైట్ వెయిట్లో అడుగుతారు కదా మేడం, వాళ్ళ కోసం
మెయిన్ కాక్టైల్ పార్టీస్ లాగా, కాక్టైల్ శారీస్.
కాక్టైల్ పార్టీస్కైనా కానీ. దీనికి వచ్చేసరికి స్పెషల్ ఏంటంటే మేడం వీటికి టూ బ్లౌజెస్ వస్తాయి.
చీరలో కూడా ఉంటుందా? ఇందాక కూడా మనం మొత్తం ఇంకా ఓపెన్ చేసి చూపించలేదు. చాలా వాటికైతే చీరలో కూడా బ్లౌజెస్ ఉన్నాయి.
కొన్ని వాటికి ఉన్నాయి, కొన్ని వాటికి లేదు.
అదే అదే దీని దీంట్లో ఉందా?
కాకపోతే దీంట్లో ఉంది మేడం, రన్నింగ్ ఇచ్చారు.
ఉంది చూడండి. ఓకే,
కాకపోతే మోస్ట్లీ ఇలా రన్నింగ్ వచ్చిన వాటికి ఏంటంటే స్టార్టింగ్లో వదిలేస్తున్నారు, ఫీల్స్ ఎక్కువ వస్తుంది, లుక్ బాగుండడం కోసం.
ఇప్పుడు ఈ చీరకి బ్లౌజ్
పప్పీ బ్లౌజెస్.
సేమ్ అండి, two thousand nine ninety five.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కంప్లీట్ పార్టీ వేర్ చీరలు. అంటే చీర కొంచెం సింపుల్గా తీసేసుకుని బ్లౌజ్ హైలైట్ చేయడం అనమాట.
ఇది చూడండి, light light peach colour
ఇలా చూడండి, ఇట్లాగా దీనికి వచ్చిన blouse three layers ఇట్లా ఇచ్చారు. ఇది బ్లౌజ్
with puffy hands, చాలా బాగుంటుంది.
సేమ్ కదా ప్రైస్.
ఇవన్నీ ఒకటే ప్రైస్ మేడం. వీటిలో ఇంకా కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి.
ఇది వన్
Two thousand nine ninety five రేంజ్లో one more beautiful sari madam. ఇది
పిస్తా గ్రీన్ కలర్ అండి.
వన్ ఆఫ్ the trending కాంబినేషన్లో ఇదొక కలర్ మేడం. దీనికి వచ్చేసరికి యాంటిక్ జరీతో బార్డర్స్ వస్తాయి, అప్ అండ్ డౌన్ రెండు వైపులో షార్ట్ పళ్ళు.
దీని దీంట్లో బ్లౌజ్
బ్లౌజ్ హైలైట్ చేశారండి దీంట్లో, ఎక్స్క్లూజివ్గా వచ్చింది దీని బ్లౌజ్.
సేమా ప్రైస్ సేమా?
ప్రైస్ కూడా అంతే same two thousand nine nine ఫైవ్లోనే వస్తుంది.
సో చూసారు కదా, ఇప్పుడు ట్రెండింగ్ లేటెస్ట్ కలెక్షన్ చూపించానండి. నేను చూపించడం అయితే చాలా చాలా తక్కువ. మన సఖీలో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ఈ విధంగా డిజైనర్ బ్లౌజెస్ కాన్సెప్ట్తో కావచ్చు, డిజైనర్ శారీస్ కాన్సెప్ట్తో కావచ్చు. సో అవన్నీ కూడా మీరు ఆన్లైన్ త్రూ కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా మంచిది. So address details, contact numbers అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.